మేము పోర్టర్ రాంచ్ ఉందండి. ఈ సంవత్సరం ప్రవేశం స్టార్ట్ చేసాం అక్కడ. సో మన పెద్దల మాటలు చద్దన్న మూటలు అన్నారు కదండి, అలా ఆ పెద్దలు మనకు అందించిన పాటలు అర్థాల మూటలు అని ఆ చదవ చేసి చద్దన్నాన్ని పాటల రూపంలో మనకి అందిస్తున్నారు మా పోర్టర్ రాంచ్ ప్రవేశం పిల్లలు.
ఎందుకు అందరూ అలా ఉన్నారు? చేయట్లేదా? మాకు బోర్ కొడుతుంది. మేము ఏం చేయాలి? రోజు అది ఫోన్, అదే గేమ్స్, అదే యూట్యూబ్. అందరూ ఆడుతూ పాడదామా? ఏం చేయాలి చెప్పండి. అందరూ చేతులు పట్టుకుని చుట్టూ తిరగండి. ఎండలు కాసేదెందుకురా, వానలు కురిసేటందుకురా, వానలు కురిసేదెందుకురా, పంటలు పండేటందుకురా, పంటలు పండేదెందుకురా, ప్రజలు బ్రతికేటందుకురా, ప్రజలు బ్రతికేదెందుకురా, మంచిని చేతందుకురా. ఈ పాటలో ఏం చెప్పరు? ఎండలు వానల వల్ల పంటలు పండే ఆహారం కోసం ఉపయోగపడాలి. అలాగే మనం ఇతరులకు ఉపయోగపడాలి. భలే భలే బాగుంది. ఆహారం అంటే మా అమ్మ గుమ్మడికాయ గుర్తొచ్చింది. గుమ్మడికాయ మీద ఒక పాట ఉంది, పాడుందామా? నాలా ఇలా చేయండి. గుమ్మారమ్మ గుమ్మారి, గుమ్మారమ్మ గుమ్మారి, ఆకులు వేసింది గుమ్మారి,
ఆకులు వేసింది గుమ్మారి,
పువ్వులు పోసింది గుమ్మారి,
పువ్వులు పూసింది గుమ్మారి,
పండ్లు పండింది గుమ్మారి,
పండ్లు పండింది గుమ్మారి.
అందులో ఒక పండు గుమ్మారి,
అందులో ఒక పండు గుమ్మారి,
అతి చక్కని పండు గుమ్మారి,
అతి చక్కని పండు గుమ్మారి.
ఆ పండు ఎవరమ్మ గుమ్మారి,
ఆ పండు ఎవరమ్మ గుమ్మారి,
మా చిట్టి తండ్రమ్మ గుమ్మారి,
మా చిట్టి తండ్రమ్మ గుమ్మారి.
ఈ పాటలో ఏం చెప్పారు? గుమ్మడి చెట్టు జీవన చక్రం గురించి చెప్పారు. ముందు ఆకులు వచ్చే, తర్వాత పువ్వులు పూసాయి, ఆ తర్వాత పండ్లు పండుతాయి.
భలే భలే బాగుంది. ఇంకా పాడదామా?
అలాగే. అందరూ నాలా ఇలా కూర్చోండి. కాల, కట్ట, కంక, లమ్మ, వేగులు, చుక్క, వెలుక, ముక్క. మొక్క కాదు మోదుగ ఆకు, ఆకు కాదు నిమ్మల వడి, వడి కాదు వావింటాకు, ఆకు కాదు గుమ్మడి పండు. కాల తీసి కడగా పెట్టు.
ఈ పాటలో ఏం చెప్పారు?
కాళ్ళకి గజ్జి వస్తే కంకలమ్మ ఆకు రాయాలి. దానికి తగ్గకపోతే వెలగకాయ రాయాలి. దానికి తగ్గకపోతే మోదుగ ఆకు రాయాలి. దానికి తగ్గకపోతే నిమ్మరసంతో కాళ్ళకి కడగాలి. దానికి తగ్గకపోతే వావింటాకు రాయాలి. దానికి తగ్గకపోతే గుమ్మడి పండు గుజ్జు రాయాలి. మన చుట్టూ ఉండే ఆకులు, పళ్ళు తినడానికే కాదు, మందులుగా కూడా పనిచేస్తాయి. బడికి సమయమవుతుంది, వెళ్దామా? అలాగే. అందరూ నిల్చుండి పాడుదాం, వెళ్దాం. బడికి మనం వెళ్దాం.
బడికి మనం వెళ్దాం.
ఆటలు ఎన్నో ఆడుదాం.
ఆటలు ఎన్నో ఆడుదాం.
పదములు ఎన్నో పలుకుదాం.
పదములు ఎన్నో పలుకుదాం.
అక్షరాలు దిద్దుదాం.
అక్షరాలు దిద్దుదాం.
అమ్మ ఒడిని చేరుదాం.
అమ్మ ఒడిని చేరుదాం.
బడికి మనం వెళ్దాం.
బడికి మనం వెళ్దాం.